హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఒకసారి ఈ ఫీల్డ్ చూడండి అండి. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఫీల్డ్ చూడండి, అసలు ఈ కాపు చూడండి అండి, ఏ విధంగా ఉందో చూడండి. కాపు అసలు అద్భుతం అండి, అద్భుతం అంటే మహా అద్భుతం అని చెప్పుకోవాలి. ఈ కాపు ఏ విధంగా ఉందో చూడండి, చివరి వరకు మళ్ళీ కాపు ఎలా వస్తుందో చూడండి, ఎంత దగ్గర కనిపిస్తుందో, ఎంత కుచ్చు కాపు ఉందో చూడండి. ఏ కొమ్మ లేపినా ఇదే విధంగా ఉంది, ఒక్క కొమ్మని కాదు, ఏ కొమ్మ లేపినా ఇదే విధంగా ఉంది, ఏ చెట్టు చూసినా ఇదే విధంగా ఉంది. అద్భుతం అండి, మహా అద్భుతంగా ఉంది. అసలు ఈ సీడ్ ఏంటి, అసలు రైతు ఎంచుకున్నటువంటి సీడ్ ఏంటి, ఆయన తీసుకున్నటువంటి యాజమాన్య పద్ధతి ఏంటి అన్న అంశం గురించి ఒక్కసారి రైతు వారి మాటల్లో తెలుసుకుందాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక యువ రైతు తన యొక్క యాజమాన్య పద్ధతిలో ఈ యొక్క తోటని ఈ విధంగా తీసుకురావడం జరిగింది. ఒకసారి చూడండి, సో ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి, చాలా అద్భుతంగా వచ్చింది. మహా అసలు ఈ దగ్గర గనుపు రావడం అనేది అద్భుతం అండి. అసలు ఈ సీడ్ ఏంటి, ఆయన తీసుకున్నటువంటి యాజమాన్య పద్ధతి అనేది చూద్దాము. సో చూడండి ఎంత దగ్గర కనుపుందో, కుచ్చు కాపు చింతకాయల కంటే దారుణంగా కాసిందండి, చింతకాయల కంటే దారుణంగా చెట్టు మొత్తం కూడా కాయలు పడి కింద వరిగిపోతూ ఉంది. దగ్గర దగ్గర ఫైవ్ ఫీట్స్కి వచ్చింది. ఒక్కసారి చూడనా, దగ్గర దగ్గర ఫైవ్ ఫీట్స్కి వచ్చింది చెట్టు. చూసుకున్నట్లయితే ఫైవ్ ఫీట్స్ దాకా వచ్చింది, ఈ ఈ హైట్కి ఉంది. సో ఎక్కడ చూసుకున్న తోట మొత్తం కూడా ఒకే లెవెల్లో ఉంది. అసలు ఆయన తీసుకున్నటువంటి యాజమాన్య పద్ధతి ఏంటి, ఆయన తీసుకున్నటువంటి సీడ్ ఏంటి అన్న అంశం గురించి ఒక్కసారి రైతు వారి మాటల్లో మనం తెలుసుకుందాము. అన్నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఏం పేరన్నా?
నా పేరు గణేష్ అన్న.
గణేష్ అన్న, అసలు మీరు పాటి ఇంతవరకు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి రైతులు కూడా ఈ విధంగా నేను కాపు కాయించినటువంటి తోటలు అయితే చూడలేదని, మీరు యువ రైతుగా ఉండి కూడా ఈ విధంగా కాపు అనేది అసలు అద్భుతంగా వచ్చింది.
గణేష్.
సో మీరు తీసుకున్నటువంటి యాజమాన్య పద్ధతి ఏంటి, అసలు ముఖ్యంగా మీరు తీసుకున్న రకం ఏందన్న, అసలు ఇది ఏ రకం సీడ్?
ఇది వాయుతేజ నైన్ అన్న.
ఇది వాయుతేజ నైన్. ఏ company?
Nine Shalini crop Shalini Shalini crop sciences వాళ్ళది.
Shalini crop science వాళ్ళది వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ అనేది.
వాయుతేజ నైన్
ఒకసారి చూడండి, అసలు ఈ గనుపు ఈ కాపు చూడండి అండి, అసలు మామూలుగా కాదు. సైజు విషయం వచ్చేసి చూసుకున్నట్లయితే మీడియంగా ఉంది, బాగుంది సైజు. సో అద్భుతమైనటువంటి సైజ్. సైజు విషయంలో కూడా ఇక్కడ డి డిస్సాటిస్ఫాక్షన్ లేదండి. ఇంత దగ్గర గనుపు ఉంది, అసలు మామూలు గనుపు లేదు. కాయ చూసుకున్నట్లయితే చాలా సన్నగా ఉంది, తేజ రకానికి తగ్గట్టుగా ఉంది. గింజ చూసుకున్నట్లయితే సో గింజ కూడా చాలా అద్భుతంగా నిండుగా ఉందండి, కాయ కూడా సో చాలా అద్భుతంగా ఉంది. సో అన్న మీరు ఈ తీసుకున్నది Shalini crop science వాళ్ళది వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ.
Shalini crop sciences. అవునన్న.
సో అన్న ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తారు? సో నేను సీడ్ గొప్పతనం అని చెప్పను ఇక్కడ. సో మీరు తీసుకున్నటువంటి స్ప్రేయింగ్స్ కూడా ఏ విధంగా చేసుకుంటా వచ్చారు, ఎన్ని రోజుల గ్యాప్?
వారం రోజుల కన్నా వారం వారం టు వారం అన్న.
వన్ వారం టు వారం చేసుకుంటా వచ్చారు. సో వాడినటువంటి మొత్తం మందులు కూడా బ్రాండ్ ఏనంటారా? మ్యాక్సిమం ఎలా వాడారు?
అన్ని బ్రాండెడ్లే అన్న, అన్ని బ్రాండెడ్ మందులే అన్న.
అన్ని బ్రాండెడ్గా వాడారు. సో మన దగ్గర నుంచి విశ్వత్రిజ్ కూడా ఒకసారి వాడారు, సో ఎలా అనిపించింది దాని రిజల్ట్?
వాడాను అన్న. ఈ కాపు రావడానికి మెయిన్ రీజన్ అదే అన్న.
సో ఈ కాపు అనేది ఈ విధంగా నిలబడడానికి కూడా అదొక అనేది కారణం.
ఈ కాపు మొత్తం రావడానికి అదే అదే ఒక రీజన్. అవును
సో అన్నగారు మన దగ్గర నుంచి విశ్వాత్రిజీ కూడా వాడడం జరిగిందండి. సో ఈ కాపు అయితే నాకు అద్భుతం అంటే మహా అద్భుతంగా నచ్చడం జరిగిందండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ అండి, షాలిని క్రాప్ సైన్స్ వాళ్ళది వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ. సో దగ్గర దగ్గర గనుపు, చాలా అద్భుతమైనటువంటి గనుపుతోటి బ్రహ్మాండంగా కాయ చివరి వరకు కూడా రావడం జరిగింది. సో సెవెన్ డేస్ వరకు కూడా మనం ముడతను తట్టుకొని నిలబడుతుంది వెరైటీ, ఏడు రోజుల వరకు.
అవునన్న, ఏడు రోజుల వరకు.
సో ఇప్పటికి కూడా సెవెన్ డేస్ వాడతారా, దాన్ని తగ్గించిర్రా?
ఇప్పుడు టెన్ డేస్ దాటిందన్న. తోట ఏరే ఏరిద్దామనేసి పది రోజులు దాటింది.
ఓకే, పది రోజులు దాటింది. సో చూడండి అండి, పది రోజులు దాటినప్పటికీ కూడా ఎంత స్మూత్నెస్గా ఉందో తోట, మీరు ఒక్కసారి చూడండి అన్న దగ్గర రాజు ఒకసారి. సో ఎంత స్మూత్గా ఉందో చూడండి, ఇంకా గ్రోత్ అనేది కంటిన్యూస్గా ఉంది. ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే ఒకటో తారీఖు రెండో నెల మనకు రెండు వేల ఇరవై ఐదు అండి. సో చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది తోట, బ్రహ్మాండంగా ఉంది. సో కాయ అనేది గనుపు అనేది చాలా దగ్గరగా ఉంది, వెయిట్ కూడా వచ్చేలా కనబడుతుంది మనకు. కాయ ఈ విధంగా కాస్తుంది, అదేవిధంగా చూసుకుంటే వెయిట్ కూడా అద్భుతంగా వచ్చేలా ఉంది. సో ఇది వాయుతేజ నైన్ షాలిని క్రాప్ సైన్స్ వాళ్ళది Vayuteja nine number one variety అండి. అద్భుతంగా ప్రతి ఒక్క రైతు వాడుకోదగ్గ వెరైటీ, మిస్ అవ్వకండి ఇది మాత్రం. నేనైతే చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ వాడుకోదగ్గ వెరైటీ. నేను నా సరౌండింగ్లో ఇప్పటికి పది పదిహేను ఫీల్డ్ చూసింటాను, కానీ ఏ ఫీల్డ్ కూడా ఈ విధమైనటువంటి కాపు అయితే కనబడలేదు, అద్భుతంగా ఉంది. సో ఇలాంటి రకాన్ని కనుక ఎంచుకున్నట్లయితే ఖచ్చితంగా రైతు లాభాల బాటన పడేటువంటి అవకాశం ఉంది. అన్న, ఈ వెరైటీ ఏదైతే ఉందో షాలిని క్రాప్ సైన్స్ వాళ్ళది వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ వేశారు.
అవునన్న,
సో మీరు ఈ పిచికారి చూసుకున్నట్టు seven days seven days gap ఇచ్చుకుంటూ వచ్చారు. ఎక్కడైనా విల్ట్ లాంటిది రావడం ఏమైనా జరిగిందన్న, వైరస్ లాంటిది?
విల్ట్ ఎక్కడా లేదన్న, వైరస్ లేదు, విల్ట్ లేదు, ముడత కూడా పెద్ద గేమ్ రాలేదన్న దీనికి.
సో సైజ్ కూడా మనకు హైట్ కూడా బ్రహ్మాండంగా రావడం జరిగింది, చెట్టు హైట్ కూడా బ్రహ్మాండంగా రావడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి కాపు అయితే నిలబడడం జరిగింది. సో దేని గొప్పతనం అంటారు ఇక్కడ? సీడ్ గొప్పతనం అంటారా, మీరు మీరు చేసిన మందుల గొప్పతనం అంటారా?
రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న, రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ
రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ. సో మీకు ఇక్కడ సీడ్ సపోర్ట్ ఇచ్చింది, అదేవిధంగా మీరు చేసినటువంటి స్ప్రేయింగ్స్ కూడా అలాగే ఉన్నాయంటారు.
అలానే ఉన్నాయి
సో బ్రహ్మాండం అండి. సో యువ రైతుగా మీ ఉండి ఉండి కూడా సో ఒక కొత్తగా అంటే ఇప్పటి ఇరవై ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి రైతులు కూడా ఈ విధమైనటువంటి యాజ అసలు యాజమాన్య పద్ధతి విషయం కానీ, సో మీరు చెప్పిన ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇక్కడ సీడే తీసుకొని వచ్చిందన్న. మీరు కొట్టిన స్ప్రేయింగ్స్ కంటే ఆ కాపు అని చూడండి, పది రోజులు అయినా కానీ ఇప్పుడు కొత్త కాపు చూడండి ఏ విధంగా పడతా ఉందో. ఇదంతా కొత్త కాపు అండి. ఇప్పుడు చూడండి ఏ విధంగా పడతా ఉందో కొత్త కాపు అనేది. ఇటు చూడండి, సో కొత్త కాపు అనేది ఇప్పుడు ఏ విధంగా పిందెలు అనేవి ఏ విధంగా పడతా ఉందో చూడండి. సో ఇక్కడ సీడ్ గొప్పతనం అనేది చాలా ఎక్కువగా కనబడతా ఉంది. అదేవిధంగా ఆయన తీసుకున్నటువంటి యాజమాన్య పద్ధతి కూడా బాగుంది. Seven days seven days gap అనేది తీసుకుంటా స్ప్రే చేయడం జరిగింది. సో అన్న, ఈ వాయుతేజ నైన్ అనే వెరైటీని ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు అంటారా?
కంపల్సరీగా అన్న.
హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు.
హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు, ధైర్యంగా వాడుకోవచ్చు.
సో ధైర్యంగా వాడుకోవచ్చు అంటారు.
అవునన్న,
సో మీరు ఎన్ని రోజు ఎన్ని సంవత్సరాల నుంచి మీ ఫీల్డ్లో అనుభవం, మీ అనుభవం త్రీ ఇయర్స్ నుంచి చేస్తారు.
త్రీ ఇయర్స్ అన్న, త్రీ ఇయర్స్ నుండి
మూడు సంవత్సరాల నుంచి అన్నగారు అయితే ఈ యొక్క ఫీల్డ్ అయితే చేస్తూ ఉన్నారు. ఏది మిరపసాగే మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
మిరప సాగాను.
సో ఈ మూడు సంవత్సరాల అనుభవంలో ఈ విధమైనటువంటి కాపు ఈ గత రెండు సంవత్సరాల క్రితం ఎప్పుడైనా వచ్చిందంటారు?
లేదన్న, రాలేదు.
లేదు, రాలేదు.
సో ఇక్కడ మనం అయితే వాయుతేజ నైన్ అయితే మెచ్చుకోవచ్చు అంటారు హండ్రెడ్ పర్సెంట్.
మెచ్చుకోవచ్చు అన్న. నాకు విల్ట్ కూడా లేదు.
సో
లాస్ట్ ఇయర్ విల్ట్ ఉంటే ఉండే, ఈసారి విల్ట్ కూడా లేదన్న.
విల్ట్ కూడా రాలేదంటారు.
లేదు, అవును.
సో విల్ట్ కూడా మొత్తం ఎన్ని ఎకరాల సాగు అనేది?
రెండు ఎకరాలన్న
రెండు ఎకరాల సాగు. సో రెండు ఎకరాల సాగులో అద్భుతమంగా ఇది మొత్తం కూడా రెండు ఎకరాలు ఇదే వేసారా లేకపోతే ఏమైనా చేంజ్ చేశారా?
మొత్తం ఇదే అన్న.
మొత్తం ఇదే రెండు ఎకరాలు కూడా మొత్తం కూడా వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ వేసుకున్నారండి. సో వాయుతేజ నైన్ అండి. సో వేసుకోండి, ఇలాంటి వెరైటీ వేసుకోండి. వేసుకుంటే రైతు ఇలాంటి వెరైటీస్ వేసుకోవాలి. ఈ విధంగా దగ్గర అసలు చింతకాయలైనా కూడా చాలా దూరంగా కాస్తాయని, కానీ ఇది మాత్రం చాలా అద్భుతం. కుచ్చు కాపండి, జడ కాపు అద్భుతం. మీ ఫీల్డ్లో మీ అనుభవంలో మీరు ఎప్పుడు కూడా ఇలాంటి కాపునైతే చూసుండ్రు. సో చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ variety Vayuteja nine. Vayuteja nine Shalini crop science వాళ్ళది వాయుతేజ నైన్ వేసుకోవచ్చు అంటారు అందరూ.
వాయుతేజ నైన్ వేసుకోవచ్చు అన్న, ధైర్యంగా వేసుకోవచ్చు.
సో thank you అన్నగారు, thank you so much. So ఇలాంటి వెరైటీని మీరు పండించి నలుగురు రైతులకు చూపించడానికి నాకు సహకారం, ఈ వీడియో చేయడానికి సహకరించిన thank you so much.
Thank you అన్న,
So చాలా అద్భుతంగా ఉందండి.
thank you అన్న.
సో ఇది వాయుతేజ నైన్ అండి, షాలిని క్రాప్ సైన్స్ వాళ్ళది. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకుంటే అంశం. మరొక వీడియోలో మరొక అంశంతో మీ ముందుకుంటాను. సో ప్రతి ఒక్క ఫీల్డ్ గురించి మీకు చెప్తున్నాను. సీడ్ విషయంలో రైతు జాగ్రత్త ఉండాలి. ప్రతి సీడ్ అనేది చూడండి, మీరు ఈ సీడ్ని కూడా చూడండి, వేరే సీడ్తో కంపారిజన్ చేయండి. కంపారిజన్ చేసిన తర్వాత ఈ సీడ్ అనేది ఎంచుకోండి. ఏదైనా కానీ సీడ్ ఎంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. నేను రైతు మహాసోదరులకు తెలిపేటువంటి ఒకే ఒక్క అంశం, సీడ్ ఎంపిక అనేది జాగ్రత్తగా తీసుకోండి. సో ఈ సీడ్ వేసుకున్నట్లయితే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ మనస్ఫూర్తిగా చెప్తున్నాను అండి, ఈ సీడ్ వేసుకున్నాడు ఖచ్చితంగా చెప్తున్నాను లాస్ పోయేటువంటి అవకాశం లేదండి. హండ్రెడ్ పర్సెంట్ అద్భుతమైనటువంటి దిగుబడి వచ్చాడు. చూసుకున్నట్లయితే నా అంచనా ప్రకారం ఉంది, నా మనసులో నేను తర్వాత చెప్తాను. సో అన్న, మీ అంచనా ప్రకారం ఎంతవరకు వచ్చే అవకాశం ఉందంటారు మీరు?
థర్టీ ఫైవ్ క్రాస్ అవుతుంది అన్న.
థర్టీ ఫైవ్ క్రాస్ అవుతారు. సో థర్టీ ఫైవ్ క్రాస్ అవడమే వాస్తవానికి నియర్లీ ఫార్టీకి కూడా పోయేటువంటి అవకాశం అయితే ఈ చెట్ల అసలు ఇంత దగ్గర కనుపు నేను ఎక్కడ చూడలేదండి. ఈ విధమైనటువంటి దగ్గర గనుపు నేను ఎక్కడ కూడా చూడలేదు. సో కాయ పడి మొత్తం చెట్టు కిందికి పడిపోవడం జరిగింది. అసలు కాయ వెయిట్ తట్టుకోలేక చెట్టు కింది పడిపోవడం జరిగింది. ముప్పై ఐదు పైబడి వాస్తవానికి అంతే ఉందండి, ముప్పై ఐదు పైబడి నా అంచనాకైతే ఫార్టీకి వెళ్ళింది. సో అన్నగారు ముప్పై ఐదు అన్నారు కానీ సో చాలా అద్భుతంగా ఉంది. ఈ వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీని ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చండి. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకుంటే అంశం. మరొక వీడియోలో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching.